గురువుగారు, దేవుడి ముందు దీపారాధనలో ఎన్ని ఒత్తులు ఉండాలంటారు? అలాగే దీపం మన వైపు పెట్టుకోవాలా, దేవుడి వైపు తిప్పి పెట్టాలా?
దీపాల గురించి చెప్పటానికి చాలా ఉందమ్మా. మన హైందవ ధర్మంలో దీపానికి ఉన్న ప్రాశస్త్యం అంతా ఇంత కాదు. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనాం వరదా దీపం సంధ్యాదీపం నమస్తే అంటారు. దీపము జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అది చెప్పారు, పరబ్రహ్మ సమూ స్వరూపంగా చెప్పారు. అలాగే దీపారాధనకి కొన్ని నియమాలు ఉన్నాయి.
ఓకే.
ఎట్లా అంటే అట్లా దీపారాధన దీపాలు పెట్టుకోవటం చేయకూడదు. అప్పుడు దాని ప్రభావం, దాని పాజిటివ్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో, పాజిటివ్ ప్రాపర్టీస్ అంటారు, అవి మనం పొందగలుగుతాం.
ఓకే.
దీపం దీపారాధన చేసేటప్పుడు నియమాలు ఏమిటి, దీపం ఎటు పక్కన ఫేసింగ్ ఉండాలి, ఎన్ని ఒత్తులు వాడాలి, దీనికి అన్నీ రకరకాలుగా ఉన్నాయి. ఏకవత్తి దీపం ఎప్పుడూ వాడకూడదు. ఒకే ఒత్తి వేసి దీపం ఎప్పుడూ వెలిగించకూడదు.
ఓకే.
మినిమం రెండు ఒత్తులు తప్పకుండా ఉండాలి. రెండు ఒత్తులను పెనవేసి దీపారాధన చేస్తారు.
ఓకే. అంటే ఇప్పుడు రెండు ప్రమిదలలో పెడుతున్నాము, అలాంటప్పుడు నాలుగు ఒత్తులు ఉండాలి.
దాంట్లో రెండు, దాని మినిమం అన్నమాట. కొన్ని రకాల పూజలకి మూడు ఒత్తులు వేస్తారు, కొన్ని రకాల పూజలకి ఐదు ఒత్తులు వేస్తారు, ఏడు తొమ్మిది ఒత్తులు కూడా వేసి చేసే పూజలు ఉన్నాయి.
ఓకే.
ఆ పూజా విధానాన్ని బట్టి, దాని కొన్ని నియమాలను బట్టి ఇన్నేసి ఒత్తులు వేస్తారు. కానీ సాధారణంగా ఒక సంసారి ఇంట్లో పూజ చేసే సమయంలో ఒక జ్యోతి అంటే ఒక ప్రమిదలో కనీసం రెండు ఒత్తులు తప్పకుండా వేయాలి. ఒక ఒత్తి ఎప్పుడు వేసి వెలిగించకూడదు, ఇది నియమం.
ఓకే.
ఇంకా జ్యోతి ప్రజ్వలన అంటాం, అంటే జ్యోతిని వెలిగించటాన్ని జ్యోతి ప్రజ్వలన అంటారు. ఈ జ్యోతి ప్రజ్వలనకి కూడా మనం స్టేజెస్ మీద కొన్ని కొన్ని సెమినార్స్లో చూస్తూ ఉంటాము. ఒక కొవ్వొత్తి వెలిగించి తీసుకొచ్చి కొవ్వొత్తితో ఈ దీపాలన్నీ వెలిగిస్తూ ఉంటారు. ఇది తప్పు, అట్లా చేయకూడదు.
ఓకే.
కొందరు అగ్గిపుల్లలతో అగ్గిపుల్లలతో వెలిగిస్తుంటారు, అది కూడా తప్పు, అట్లా కూడా చేయకూడదు.
మరి ఎలా చేయొచ్చు అంటారు?
కొవ్వొత్తి ఏంటి? కొవ్వు, జంతువుల యొక్క కొవ్వుతో తయారు చేయబడినటువంటి ఒత్తులు కొవ్వొత్తి, కొవ్వు ఒత్తి.
ఓకే. ఓ.
ఈ ఇంకా ఈ గ్రీనరీ అంటే చెట్ల నుంచి మొక్కల నుంచి తీసిన కొవ్వుతో కూడా ఒత్తులు చేస్తారు.
మ్యాచ్స్టిక్స్
ఏదేమటికి అది కరెక్ట్ కాదు. అసలు ఒత్తి వెలిగించటానికి ఆది ఆది ఒత్తి ఏమిటంటే, మనము అంటే వాట దీపం ఎట్లా వెలిగించాలి, సరైన పద్ధతి ఏమిటి అంటే అంత డీప్గా అర్థం చేసుకోవాలని మీకు అనిపిస్తే నేను చెప్తున్నా. ఈ రెండు చెక్కలు కలిపి రగిలిస్తారు, రాపిడి. రాపిడిలో ఉష్ణం పుడుతుంది.
ఓకే.
ఆ ఉష్ణంలో కొంచెము దూది ఇట్లాంటివి వేస్తారు, గడ్డి వేస్తే అది అంటుకుంటుంది.
పాతకాల పద్ధతి.
అంటుకు రగిలించటం వల్ల వచ్చేటటువంటి నిప్పుతో వెలిగించే జ్యోతి, జ్యోతి అట్లా వెలిగించాలి. అట్లా వెలిగించిన జ్యోతితో ఏకజ్యోతి అంటారు. దాంతో మిగతా జ్యోతులన్నీ ఎక్కడున్నా అక్కడ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇవి ఉన్నాయి చూడండి, మనకి తీర్థక్షేత్రాలు ఉన్నాయి, తిరుమల వెంకటేశ్వర స్వామి కానీ ఎక్కడైనా కూడా. సో జ్యోతి ఇట్లాగే వెలిగిస్తారు వాళ్ళు. అఖండ దీపం ఉంటుంది, జ్యోతి వెలిగించవలసి వస్తే ఇది పద్ధతి.
ఓకే.
అయితే మనకి ఇళ్ళల్లో అంత చేసుకోలేం కదా. ఇప్పుడు లైటర్ వెలిగిస్తారు, అది కూడా రాపిడితో వెలిగేదే.
అంత
సో ఈ ఆరణి పెట్టి జ్యోతిని మనం రగిలించి జ్యోతిని వెలిగించటం అంటే లైటర్తో వెలిగిస్తా, ఇది కూడా రాపిడితో వచ్చేదే కదా అని అడిగేవాళ్ళు ఉంటారు. కానీ అది పద్ధతి కాదు. మీరు ఇట్లా అయితే మన ఇళ్ళల్లో మన సంసారులకి ఇంత లేదు, ఇంత చేసుకునే తీరిక లేదు, ఓపిక లేదు, ఆ పద్ధతి కూడా తెలియదు. అటువంటప్పుడు ఎట్లా అంటే ఫస్ట్ మనం ఏంటంటే అగ్గిపుల్లతో వెలిగించవలసి వస్తే అగరొత్తులు వెలిగిస్తాం. ఈ అగరొత్తులతో దీపం వెలిగించాలి. దీపంతో దీపం ఎప్పుడు వెలిగించకూడదు. ఒక దీపం వెలిగించి ఇదే దీపంతో రెండవ దీపం మందిరంలో వెలిగించటం అది కరెక్ట్ కాదు.
ఓకే.
అగరొత్తులతో రెండు దీపాలు వెలిగించుకోవాలి. మళ్ళీ దీపాలు దేవుని ముఖంగా ఉండొచ్చా అని అడిగారు. దీపాలు ఎటువంటి దీపాలు మనం వెలిగిస్తున్నాము అది ముఖ్యం. ఒకవేళ మనము నూనె పోసిన తర్వాత ఒత్తులు వేయాలి ఎప్పుడు కూడా. చాలామంది ముందు ఒత్తులు వేసి తర్వాత నూనె పోస్తూ ఉంటారు. నూనె పోసి ప్రమిదలో తర్వాత ఒత్తులు వేయాలి. సి ఒత్తులు అడ్డంగా వేసే ఒత్తులా, నిలువుగా వేసే ఒత్తులా, అది ఇంపార్టెంట్. ఒకవేళ అడ్డంగా వేసే ఒత్తులైతే ఒక దీపానికి ఇంకొక దీపం ఎదురెదురుగా ఉండాలి. ఈ రెండు దీపాలు దేవుని వైపు ఉండకూడదు, మన వైపు ఉండకూడదు. ఈ రెండు దీపాలు ఒక ఒత్తి ఇంకొక ఒత్తికి ఎదురుగా ఉండాలి.
అట్లా మనం సపోజ్ మనం తూర్పులో దేవుని పటాలు పెట్టి పూజ చేస్తున్నాం అనుకోండి, ఈ రెండు ప్రమిదలు ఒకదానికి ఒకటి పెట్టగలిగేటప్పుడు ఒకదాని ఒత్తి ఉత్తరానికి చూస్తుంది, ఇంకొక దాని ఒత్తి దక్షిణానికి చూస్తుంది. ఈ రెండు ఎదురెదురుగా పెట్టాలి. రెండు దేవుని వైపు రెండు మన వైపు ఎప్పుడు పెట్టకూడదు. పువ్వొత్తులు ఉంటాయి, దానికి ఏ దిక్కు ఉండదు, మధ్యలో వెలుగుతూ ఉంటుంది. అది చాలా శ్రేష్టం. ఇంకా అంతకంటే శ్రేష్టమైంది ఏమిటంటే మనకి బ్రాస్ ప్రమిదలు ఉంటాయి, మధ్యలో స్క్రూ టైప్ ఉంటుంది, ఒత్తులు నిలువుగా పెడతాం పైనుండి.
అవును.
ఇవి అన్నిటికంటే శ్రేష్టమైన పద్ధతి. ఇది ఒక దిక్కు కానీ ఉండదు, మధ్యలో వెలుగుతూ ఉంటాయి.
ఓకే.
చాలా శ్రేష్టమైన పద్ధతి. ఎవరైనా ఇట్లా అడ్డంగా ఒత్తులు వేసి పూజలు చేస్తూ వాళ్ళకి పరిస్థితి బాగలేదు అని అనిపించినప్పుడు ఈ పద్ధతికి మీరు షిఫ్ట్ అవ్వండి. బ్రాస్ కుందుల్లో మధ్యలో స్క్రూ ఉంటుంది, అందులో నుంచి ఒత్తులు నిలువుగా వేసి అది వెలిగించినప్పుడు ఒత్తులు నిలువుగా వెలుగుతూ ఉంటాయి. దానికి అటు దిక్కు ఇటు దిక్కు అని ఏమి ఉండదు. ఇట్లా షిఫ్ట్ అయిన తర్వాత చాలా సమస్యలు తీరి గట్టెక్కిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఒకటే దీపం అడ్డం బత్తి వేసి వెలిగించినప్పుడు ఆ దీపం దక్షిణానికి ఆపోజిట్గా ఎప్పుడూ ఉండకూడదు. అంటే ఒత్తి దక్షిణానికి చూస్తూ ఒకటే దీపం ఎప్పుడూ వెలిగించకూడదు.
ఓకే.
అది చాలా చెడు ఫలితాలను ఇస్తుందని చెప్తాం. ఒకటే అంటే ఒకటే దీపము అడ్డంగా వేసి వెలిగించినప్పుడు ఆ దీపం దక్షిణానికి ఆపోజిట్గా చూస్తూ ఉండకూడదు, అది మంచిది కాదు.
దక్షిణ.
అది తూర్పుకి పెట్టుకోవచ్చు, పడమరకి పెట్టుకోవచ్చు, కానీ దక్షిణానికి పెట్టద్దు, ఉత్తరానికి కూడా కుదరదు. ఈ రెండు రెండు దీపాలు పెట్టినప్పుడు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉంటాయి కదా, అట్లా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఈ దక్షిణానికి వెలుగుతున్నప్పుడు దీనికి ఎదురుగా ఇంకొక దీపం ఉంటుంది దక్షిణ దిక్కున, కాబట్టి అది నల్లిఫై అవుతుంది. ఒకటే దీపం పెట్టినప్పుడు దక్షిణానికి అభిముఖంగా పెట్టకూడదు.
ఓకే.
ఇంకా దీపాలు మనవాళ్ళు అవే దీపాలు మళ్ళీ సాయంత్రం వెలిగిస్తారు, ఒత్తులు కొంచెం పైకి అనేసి వెలిగించేస్తూ ఉంటారు, సాధారణంగా చేస్తూ ఉంటారు.
ఒత్తులు.
ఇది దోషమే కానీ అంత పెద్ద దోషము కాదు. అదే రోజు పొద్దున వెలిగించిన దీపాలు మధ్యాహ్నానికో సాయంత్రానికో కొండెక్కిపోతే మళ్ళీ సాయంత్రం పూజలు చేసే అలవాటు కొంతమందికి ఉంటుంది. వాళ్ళు అదే ఒత్తిని కొంచెం పైకి లేపి, కొత్త ఒత్తులు వేయకుండా పాత ఒత్తులనే కొంచెం పైకి లేపి ఆయిల్ పోసి మళ్ళీ వెలిగిస్తూ ఉంటారు. అది పెద్ద దోషం కాదు. కానీ ఇవాళ పూజ చేసి సాయంత్రం పూజ మనకు అలవాటు లేదు, మళ్ళీ రేపు ఉదయం పూజ చేసేటప్పుడు ఈ పాత ఒత్తులు తప్పకుండా తీసేయాలి.
ఓకే.
ఈ పాత ఒత్తుల్ని రేపు కూడా కంటిన్యూ చేయకూడదు. సాయంత్రంకు కొంతవరకు పర్వాలేదు, కానీ నెక్స్ట్ డేకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు.
దీపావళి అప్పుడు అప్పుడు అన్ని ప్రమిదలు అన్నీ ఒత్తులేసి పెడతారు. కొన్ని ఉసిరిక పౌర్ణమి, దీపావళి, కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని పండుగల్లో అట్లా మన దేవుని దగ్గర కూడా పెడుతూ ఉంటారు. అది పండుగ అయిపోతుంది, అంతా అయిపోతుంది, అయినా కూడా ఆ దీపాలు, ఆ కాలిపోయిన ఒత్తులు అట్లానే ఉంటాయి. వాటిని చాలా కాలం తీసేయరు. ఇది దరిద్రహేతు.
ఓకే.
ఆ పండుగ అయిపోయింది, వెంటనే ఆ ఒత్తులు తీసేయాలి, ఆ ప్రమిదలు తీసేయాలి, పక్కన పెట్టేయాలి, ఒత్తులు పారేస్తారు. కానీ అట్లా పెట్టుకోకూడదు. కొంతమంది దీ గడపకి రెండు పక్కల దీపాలు పెడతారు, పండగ అయిపోతుంది అట్లాగే నడుస్తూ ఉంటారు. ఆ కాలి సగం కాలిన ఒత్తులు అట్లా ఉంటాయి, అది దరిద్ర హేతు. ఇట్లాంటి వెంటనే తీసేయాలి.
ఓకే.
అందుకని దీపాల విషయంలో చాలా జాగ్రత్త అవసరము. దీపాలు మనకి పరబ్రహ్మ స్వరూపంగా మనకి చెప్పినప్పుడు, మన హిందూ ధర్మంలో దీపాన్ని పరబ్రహ్మ స్వరూపంగా చెప్పినప్పుడు మనం ఎంత రెస్పెక్ట్ ఇవ్వగలమో అంత రెస్పెక్ట్ మన శక్తి వంచన లేకుండా దీపాలకు ఇవ్వాలి. అప్పుడే మీకు ప్రయోజనం. దీపం వెలిగించగానే పూజలు చేస్తారు. దీపం వెలిగించడానికి ఒక పద్ధతి ఉంది, ఇందాక నేను చెప్పిన పద్ధతి కాకుండా ఈ ప్రమిదలను ఎప్పుడూ అట్లా పెట్టకూడదు.
ఓకే.
ప్రమిదల కింద పత్రం ఉండాలి, ప్రత్యేకించి తమలపాకులు. ఆ తమలపాకులు పెట్టినప్పుడు తమలపాకు కొసలు తూర్పుకు వచ్చేటట్టు పెట్టుకోవాలి.
ఓకే.
ఆ తమలపాకుల పైన దీపాలు పెట్టుకోవాలి. లేకపోతే దీపాలు పెట్టడానికి కింద ఏదన్నా ఒక ప్రమిద ఉండాలి. మళ్ళీ మనం ప్రమిదలు పెట్టేటప్పుడు ఒక ప్రమిద పెట్టారు, రెండు కలిపి పెడతారు. దీపం పెట్టే ప్రమిద కింద ఇంకో ఖాళీ ప్రమిద ఉంటుంది. అట్లాగే మనం దీపారాధన మందిరంలో చేసినా సరే దీపాల కింద తప్పకుండా పత్రం ఉండాలి. తమలపాకు బెస్ట్. తమలపాకు లేకపోతే మనకి పర్మనెంట్గా ఒకటి కావాలంటే ఒక చిన్న దీపం పెట్టడానికి ఒక పాత్ర లాంటిది ఉంటుంది. అది వెండిది కావచ్చు, బ్రాస్ది కావచ్చు. ఇనుము వాడకూడదు, ఇనుప దీపాలు కూడా వాడకూడదు.
ఓకే. ఐరన్
ఐరన్ దీపాలు, స్టీల్ దీపాలు ఇవి వద్దు. మీరు వెండివి కూడా వాడకూడదు. Brass is the best.
ఏవైనా సరే ఐరన్ అసలు పెట్టద్దా గురువుగారు పూజ గదిలో?
లేదు లేదు, పాత్రలు కూడా పెట్టకూడదు. సో బ్రాస్వి దొరుకుతాయి చిన్న గిన్నెలు, ఆ గిన్నెల్లో మనం ప్రమిదలు పెట్టేసి పూజించటం. కింద పెట్టకూడదు. పత్రాలు ఆరే మన ఏవైనా పత్రాలు పెట్టుకోవచ్చు.
ఓకే.
మనకు తమలపాకులు బెస్ట్ అన్నమాట. తమలపాకులు పెట్టి రెండు అక్షింతలు వేసి దీపం పెట్టి, ముందే దీపానికి బొట్టు గంధం పెట్టేసి తర్వాత ఆయిల్ పోసి తర్వాత ఒత్తులు వేసి అప్పుడు వెలిగించాలి.
బొట్టు పెట్టి
చాలామంది దీపాలు వెలిగించి అప్పుడు దీపాలకి బొట్లు ఇవన్నీ పెడుతూ ఉంటారు. దీపాలకి ముందే అలంకరణ చేసి తర్వాత వెలిగించాలి.
ఓకే.
దీపానికి అక్షింతలు, పువ్వులు సమర్పించటం, ఇదంతా కూడా చాలా గొప్పగా చేసుకోవచ్చు. చాలా చిన్న చిన్న విషయాలు, కానీ ఇవన్నీ కూడా మన లోపల ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ని చాలా వరకు రిన్సింగ్ చేసేస్తాయి. మంచి ఫీలింగ్ వస్తుంది. ఆ మంచి ఫీలింగ్ it self gives కొన్ని రకాలైనటువంటి లిక్విడ్స్ మనకి బ్రెయిన్లో రిలీజ్ చేపిస్తాయి. That makes wonders.
Okay.
చాలా చిన్న విషయాలు కానీ గొప్ప ఫలితాలు ఎందుకు వస్తాయంటే మన బాడీలో ఎన్నో చేంజెస్ జరుగుతాయి ఇవి చేయటం వల్ల. ఆ ఫీలింగ్స్ అంటే ఒక కష్టంలో ఒకడు చాలా మదన పడిపోతూ ఉంటాడు.
ఓకే.
అదే రకం కష్టంలో ఇంకొకడు అంత మదన పడడు, ఈజీగా తీసుకుంటాడు. But he will come out of it. ఎందుకంటే it all ఇక్కడ పనిచేసేవి ఇవన్నీ. ఇవి పనిచేయటానికి, ఇది పని చేయటానికి ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు ఎన్నో ఉపయోగపడుతూ ఉంటాయి. చేసుకుంటే బాగుంటుంది.